Hi friends, welcome to Bharat Travel Vibes. మొంథా తుఫాన్ ప్రభావం తగ్గిందనే వార్తతో చాలామంది ఊపిరి పీల్చుకున్నారు. కానీ సముద్ర తీర ప్రజల సంగతి మాత్రం వేరేలా ఉంది. చేపల వేట కాదు ఇది, ఇది బంగారం వేట. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా ఉప్పాడ సముద్ర తీరంలో ప్రజలంతా తుఫాను తగ్గగానే తీరానికి పరుగులు తీస్తారు. ఎందుకంటే ప్రతిసారి తుఫాను వెళ్ళిన తర్వాత సముద్ర కెరటాలు బంగారపు టిక్కులు, ఉంగరాలు, నాణేలు తెచ్చి పెడతాయని ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు అదే నమ్మకంతో చిన్న పెద్ద అందరూ బంగారం కోసం జల్లెడ పడుతున్నారు. ఎవరికి దొరుకుతుందో తెలియదు, కానీ అందరూ ఆశతో సముద్ర తీరాన్ని గాలిస్తున్నారు. మొంథా తుఫాను ఎంతో నష్టాన్ని మిగిల్చినా అదే తుఫాను కొందరికి మాత్రం కనక వర్షం కురిపిస్తుంది. తీరానికి దూసుకొచ్చే రాకాసి అలలతో కడలి గర్భంలో దాగి ఉన్న బంగారం కూడా పైకి వస్తుందని వారంతా నమ్ముతున్నారు. బంగాళాఖాతంలో తుఫాను లేదా వాయుగుండం ఏర్పడుతుంటే చాలు, వారంతా మరోసారి సముద్ర తీరంలో బంగారం కోసం వెతుకులాట ప్రారంభిస్తారు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఉప్పాడ తీరంలో జీవనం సాగించే గంగపుత్రులకు తుఫాన్లు వెళ్ళిన తర్వాత ఇలాగ సముద్ర తీరాన్ని జల్లెడ పట్టడం వారికి పరిపాటిగా వస్తుంది. వారంతా ఊరికనే సముద్ర తీరాన్ని జల్లెడ పట్టరు. వీరికి గతంలో బంగారు సంబంధించిన వస్తువులు దొరికిన ఆనవాళ్లు గతంలో ఉన్నాయి. బంగారం వెతుకులాట కొంత ఆశ్చర్యం కలిగించిన ఆ ప్రాంత వాసులైతే ఖచ్చితంగా మాకు దొరికిందనే చెప్తూ ఉంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, సముద్ర తీరంలో బంగారం కోసం వెతుకులాట. నా వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది friends. Thank you thank you for watching.